నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వివరాలకు వెళ్తే, మరి రేపటి రోజు అనగా శనివారం, రెండో శనివారం, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆయా న్యాయస్థానాలలో మెగా లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించ తలపెట్టారు. అంటే తెలుగులో మండల న్యాయ సేవా సంస్థ చైర్మన్ ఆధ్వర్యంలో లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మరి గత నాలుగు రోజుల నుంచి మరి అటు పోలీసులు, మరి న్యాయవాదులు, సిబ్బంది అందరూ కూడా కలిసి కక్షదారుల మధ్య, అంటే అటు ఇటు మళ్ళీ ఘర్షణలకు పాల్పడిన వారైతేనేమి, ఇతరత్ర కేసులకు సంబంధించిన వాటికైతేనేమి, అన్ని విధాల కేసులకు సంబంధించి మరి రాజీ యత్నం కొనసాగిస్తూ మరి రేపటి రోజు భారీ ఎత్తున లోక్ అదాలత్ కార్యక్రమం ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మరి గుత్తి మండల కేంద్రంలో కూడా లోక్ అదాలత్ కార్యక్రమం విస్తృతంగా నిర్వహించడానికి ప్రయత్నాలు కొనసాగాయి. మరి ఈ సందర్భంగా రేపటి రోజు అంటే శనివారం భారీ ఎత్తున మరి ఆయా బ్యాంకుకు సంబంధించినటువంటి సిబ్బంది అయితేనేమి, మరి ఇతరత్ర అందరూ కూడా హాజరయ్యి మరి కక్షదారుల మధ్య రాజీ ఏర్పాటు చేసుకొని, మరి రాజీ తర్వాత మరి వాటి కేసులు అయితేనేమి, ఇతరత్ర యాక్సిడెంట్ కేసులు అయితేనేమి, మరి మద్యంకి సంబంధించినటువంటి కేసులు అయితేనేమి, పేకాటకు సంబంధించిన కేసులు అయితేమి, అన్నిటికి సంబంధించి కూడా యాక్సిడెంట్ కేసులకైతేమి, అన్ని విధాల మరి జరిమానాలతో పాటు ఇటు కక్షదారుల మధ్య రాజీ కుదిర్చి కూడా ఆ కేసులు కూడా అన్ని పరిష్కరించేందుకు మరి చైర్మన్ కృషి చేయనున్నారు. అందరూ కూడా హాజరు కావాలని నేను కోరుచున్నాను. A P zero one news editor Thanneeru శ్రీనివాసులతో పాటు మండల న్యాయ సేవా సంస్థ పారా లీగల్ వాలంటీర్ తన్నీరు శ్రీనివాసులు, గుత్తి.